హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. పొద్దున పొద్దున్నే లేవగానే మన పనులు, రెగ్యులర్ పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేదండి. చిన్న చిన్న పనులు లోపలేవో ఉంటాయి కదా మనకి రెగ్యులర్గా ఆడవాళ్ళకి చేసే పనులు, ఇంకా అవన్నీ అంటే అంట్లు తోమేసి ఉంటే వాటన్నింటినీ కూడా సర్దేసుకోవడం, అవన్నీ కూడా చిన్న చిన్న పనులు అనేవి మనకు పొద్దున పొద్దున్నే లేవగానే ఉంటాయి కదా. ఆ పనులన్నీ చూసుకొని బయటకైతే వచ్చాను. కొంచెం ప్రశాంతంగానే అనిపించింది. ఎందుకనంటే ట్రాఫిక్ సౌండ్లు అవన్నీ ఏమి ఉండవు కాబట్టి పొద్దున పొద్దున్నే రోడ్డు మీద చూస్తూ ఉంటే కొంచెం ఖాళీగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. కాసేపు అట్లా కూర్చున్నాను. ఆ తర్వాతే లోపలికి వెళ్ళి ఇంకా పిల్లల్ని కూడా లేపాను అనమాట, లేవండి అని చెప్పేసి. ఎందుకంటే ఈ మధ్య హాల్లో పడుకుంటున్నామండి, బెడ్రూమ్లో అసలు ఊపిరాడట్లేదండి, గాలి రావట్లేదు. ఎండలు చూసారా ఎలా ఉన్నాయో. 3 ఫ్యాన్లు ఆన్ చేసుకొని పడుకుంటే కానీ కొంచెం చల్లగా ఉండట్లేదనమాట. అందుకని చెప్పేసి పిల్లలు కూడా నైట్ అసలు చాలా నిద్ర పట్టక అటు ఇటు కదులుతూ ఉన్నారు. అందుకని డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి కొంచెం చల్లగాలి తగులుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఫ్యాన్స్ అన్నీ ఆన్ చేసేసుకొని డోర్స్ ఓపెన్ చేసి పడుకుంటున్నాము. 12:30, 12 ఆ టైంకి కొంచెం చల్లబడి అప్పుడప్పుడే నిద్ర పడుతుందనమాట. అసలు నిద్ర సరిపోవట్లేదండి. మనం నైట్ టైం కొంచెం లేటుగా పడుకున్నాము అంటే పొద్దున పొద్దున్నే మెలకు రాదు కదా. ఇంకా అందుకని మేము నిద్ర లేచేసరికి కూడా చాలా లేట్ అయిపోతుంది అనమాట. మరి ఏం చేస్తామండి, నిద్ర సరిపోకపోతేనేమో తలనొప్పి అవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి సరే ఒక హాఫ్ అన్ అవర్ అట్లానే ఎలాగోలా లేచి వెళ్ళొచ్చులే అని చెప్పేసి, వెళ్ళొచ్చులే అంటే గుడికండి, మనం గుడికి వెళ్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అటో ఇటో లేచి వెళ్తున్నాము. నాకైతే ఆ వేడికి నిద్ర కూడా పట్టట్లేదనమాట. ఇంకా చెప్పాలి అంటే స్కిన్ ఎలర్జీ వచ్చేసిందండి. వేడి ఎక్కువైపోయేసరికి పేలుతుంది కదా, అట్లా పేలినట్టు వచ్చేస్తుంది అనమాట. మొత్తం నెక్ అంతా కూడా బాగా మంటగా దురదగా ఉంది. వేడి ఎక్కువైపోయిందండి. మామూలుగానే నాకు కొంచెం ఒంట్లో వేడి ఎక్కువ ఉంటుంది. ఈ ఎండలకైతే అసలు నా వల్ల కావట్లేదనమాట. పొక్కులు వచ్చేసాయి, అంత తట్టుకోలేకపోతున్నాము. ఇంకా పనులన్నీ కూడా చేసేసుకొని గుడికి కూడా వెళ్ళేసి వచ్చామండి. గుడికి వెళ్ళింది అదంతా కూడా నేనేమీ షూట్ చేయలేదు. ఇది వచ్చేసరికి నైట్ మేమందరం అన్నం తిన్న తర్వాత కొంచెం అన్నం మిగిలిపోయింది, కొంచెం కాదు కొంచెం ఎక్కువే మిగిలిపోయింది. అయితే నిన్న నైట్ ఏంటంటే వండాను కానీ నాకు ఎందుకు తినాలని చెప్పి అనిపించలేదు. మా ఆయనకేమో ఫీవర్ వచ్చి ఆయన కూడా నేను అన్నం తినను అని చెప్పేసి చెప్పారు. కానీ వండిన అన్నం ఏమో ఇంక అట్లా వేస్ట్ చేయడం ఇష్టం లేక అన్నంలో పెరుగు కలిపేసి కొంచెం ఉప్పేసి పెరుగు కలిపేసి ఇంక అట్లానే పెట్టేసాను అనమాట. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చులే అని చెప్పేసి పెట్టాను. ఇట్లా ఎక్కువ అన్నం ఉంది అని అంటే వేస్ట్ చేయకుండా అట్లా పెరుగు కలిపేసి కొంచెం పెట్టేస్తాను అనమాట. నైట్ పొద్దున్నే తినేస్తాము. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నంచుకుంటాము. మా ఆయనకైతే ఉల్లిపాయలు ఇవ్వట్లేదు, ఆయనకు పచ్చిమిరపకాయ వరకు ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు ఉల్లిపాయ తినడం అంత మంచిది కాదు అని చెప్పేసి ఉల్లిపాయ అయితే ఇవ్వలేదు. మా పిల్లలకి ఎంత ఇష్టమో ఇట్లా పెరుగన్నం నైటే కలిపి పెట్టేసి పొద్దున్నే పెడితే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. మన ఇమ్యూనిటీ పవర్కి చాలా బాగా వర్క్ అవుద్ది అనమాట. ఎవరైనా నైట్ అంటే మీకు అలవాటు ఉందో లేదో చెప్పండి. మేమైతే వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ ఇలా అన్నం మిగిలిపోయినప్పుడు చేస్తూనే ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే అన్నం మిగలకపోయినా తిని చాలా రోజులు అయిపోతుంది, ఈ మధ్యకాలంలో అస్సలు తినలేదు కదా అని చెప్పేసి అనిపించింది అనుకోండి, ఇంకప్పుడు ఏం చేస్తానంటే కావాలనే అన్నం కొంచెం ఎక్కువ వండేసి పెరిగేసేసి కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే పెరుగు లేదనుకోండి పాలు కాసేసి పాలు అందులో పోసేసి తోడు పెట్టేస్తాను. అది ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. మామూలుగా పెరుగు డైరెక్ట్గా కలిపేదానికంటే పాలు పోసి తోడు పెట్టింది అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను రెండు రకాలుగా ట్రై చేస్తాను. ఆ టైంకి ఏది అవైలబుల్గా ఉంది, ఏది చేయగలను అనుకుంటే అది చేస్తాను అనమాట. ఈరోజు మాత్రం పెరిగే వేసేసి కలిపేసి పెట్టేశాను. పొద్దున్నే టిఫిన్ అయితే ఇదే అండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టం. ఈ ఎండలకి ఇది కూడా మన బాడీని కొంచెం చల్లబరచడానికి, వేడి తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అయ్యిద్ది. పిల్లలకు కూడా చాలా మంచిది. రెగ్యులర్గా పెడుతూ ఉండాలి. పెడుతూ ఉంటే వాళ్ళకి ఏంటంటే స్లోగా వాళ్ళకు కూడా ఈ మధ్య చిద్వికి కూడా ఇలానే టెంపరేచర్ ఎక్కువైపోయింది, జ్వరం అది వచ్చింది కదా, ఈ టైంలో మనం తింటే మంచిదన్నమాట. అందుకని చెప్పేసి ప్రిపేర్ చేసి పెట్టుంచాను. పిల్లలు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా తింటున్నారో, బాగుంది మా బాగుంది మా అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. నేను ఆనియన్ వేస్తే అంత బాగా తినరేమో అని చెప్పేసి అనుకున్నాను, అందుకని చిన్న ముక్కేసా. కానీ చిద్వికి చాలా బాగా నచ్చి, అమ్మ ఏంటి మా చిన్న ముక్కే ఇచ్చావు, నాకు మళ్ళీ కావాలి అని చెప్పేసి అని అంటే ఇంకొంచెం 2 ముక్కలు తీసుకొచ్చి ఇచ్చాను, నంచుకొని తినేశారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అదే అండి. నేను పచ్చిమిరపకాయ ఉల్లిపాయ రెండు నంచుకున్నా. మా ఆయనేమో మామూలుగా ఉల్లిపాయ ఒకటి, సారీ పచ్చిమిరపకాయ ఒకటి నంచుకొని తినేశారు. ఎప్పుడు తినే దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇవన్నీ కాకుండా పొద్దున పొద్దున్న బ్రేక్ఫాస్ట్ టైంలో ఇలా హెల్తీగా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అంటే చాలామంది ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంకా అదేం తింటాంలే పొద్దున్నే చద్దన్నం అన్నట్టుగా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ హెల్త్కి చాలా మంచిది అనుకున్నప్పుడు అది చద్దన్నమైనా వేడన్నమైనా తింటే తప్పేం లేదండి. నేను ఇలానే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకి మంచిది కదా అన్నట్టుగా చేస్తూ ఉంటాం. మీలో ఎంతమంది ఇలా పొద్దున పొద్దున్నే నైట్ మిగిలిపోయిన అన్నాన్ని పెరుగులో నానబెట్టేసి పొద్దున్నే తింటారో కామెంట్ చేయండి. అందరికీ నచ్చదు, అందరికీ అలవాటు ఉండదు. కానీ ఏంటంటే మంచిది అనుకున్నప్పుడు అలవాటు చేసుకోవడంలో తప్పేం లేదు. ఇంకా పిల్లల్ని రెడీ చేశానండి. వాళ్ళు తినేసి వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే అవి ఆరేస్తున్నా అండి. బట్టలు ఆరేయడానికి నాకు ఇక్కడున్న తీగలు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. ఎందుకనంటే ఇటు ఎండ రాదు, వాన రాదండి. చక్కగా గాలి తోలుతూ ఉంటుంది, నీడ పడుతుంటుంది. మనం ఒకరోజు ఒక్కొక్కసారి నేనేం చేస్తానంటే దండ మీద ఉన్న బట్టలు తీయనమాట. ఎదురుగా మనకి మొక్కలు ఉన్నాయి కదా, పూల మొక్కలు, ఆ పూల మొక్కల దగ్గర కూడా దండాలు ఉంటాయి. వాటి మీద ఆరేసాను అంటే కంపల్సరీ తీయాల్సిందే, ఎందుకంటే ఆ ఎండకి బట్టలు తొందరగా పాడైపోతాయి అనమాట. కానీ ఇటువైపు వేసామనుకోండి, అంటే ఎండ తగలదు, వాన తగలదు, చక్కగా బాగుంటాయి. మనం ఒక రోజు మర్చిపోయినా కూడా ఇబ్బంది లేకుండా ఇంక అట్లానే ఉండిపోతాయి అనమాట. కలర్ కూడా ఏం చేంజ్ అవ్వదు, ఎక్కువ రోజులు బాగుంటాయి బట్టలు. ఎక్కువ వానకు తడిచినా, ఎండకి ఎక్కువ తడిచిన, ఎండకి ఎండినా బట్టలు అంత బాగుండవండి. మనం ఎంతసేపు ఉంచాలో అంతసేపు ఉంచితేనే బాగుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలా నీడలో ఆరేసామనుకోండి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నాకు ఇక్కడే బాగా నచ్చింది, అందుకని నేను ఇక్కడే కంటిన్యూ చేస్తాను. ఏ దండాలకే ఆరేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మిషన్లో వేసిన బట్టలు కూడా ఆరేసాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నాకు మెయిన్ ఎక్కువ ఏదైనా పొద్దున్న చేసిన టిఫిన్ అంట్లు లేదంటే బట్టలు ఇవే ఉంటాయి, కానీ పెద్ద పనులు అయితే ఏమీ ఉండవండి. మధ్యాహ్నం లంచ్ టైం అయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నాకు ఇంట్లో పనులు ఏంటంటే కొంచెం 1 అవర్ 1.5 అవర్ కొంచెం నేను ఏ పనులు పెట్టుకోకుండా నా యూట్యూబ్కి సంబంధించిన పనులే పెట్టుకుంటూ ఉంటాను. అలా మేనేజ్ చేసుకుంటున్నానండి. మనం అన్నీ చెయ్యాలి అనుకున్నప్పుడు కష్టమైనా సరే తప్పదు. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేయగలుగుతున్నాను. మీరందరూ లేకపోతే నేను ఇక్కడి వరకు వచ్చేదాన్నే కాదు. మీ అందరికీ చాలా thanks చెప్పాల్సిందే అండి, ఇంత అభిమానిస్తున్నందుకు, ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు. నేను ఏదైనా కొంచెం డల్ మోడ్లో వద్దు వీడియోస్ ఇంత కష్టం నాకు అవసరమా అనుకున్నప్పుడు కూడా లేదు చెయ్యి, వీడియోస్ బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి చెయ్యి అని చెప్పేసి నన్ను పుష్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks చెప్పాల్సింది. నా గురించి మీరే అంత ఆలోచిస్తున్నప్పుడు నా గురించి నేను ఆలోచించుకోలేనా అని చెప్పేసి నేను కొంచెం కష్టమైనా సరే వీడియోస్కి కొంచెం టైం పెట్టి వీడియోస్ డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thank you so much అండి. ఆ 1 అవర్ 1.5 అవర్ ఏంటంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేసేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేస్తా అండి. ఈరోజు మార్నింగ్ నేను కొంచెం కిచెన్లో పనులు ఏమీ పెట్టుకోలేదన్నమాట. కిచెన్ని జస్ట్ సర్దేసుకున్నాను. తర్వాత 2 అంట్లుంటే తోమేసుకున్నాను, బట్టలు ఉంటాయి కదండి అవే చేసుకున్నాను. కానీ ఇంకా వంట దాకా వెళ్ళలేదు. చెప్పాను కదా పెరుగన్నం తినేసాము అని. వంట పని పొద్దున పొద్దున్న టిఫిన్ పని నాకు తప్పించేశారనమాట పిల్లలు. ఇంకా అట్లా ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు పెరుగన్నం తిన్న తర్వాత కూడా ఏమైనా అడుగుతూ ఉంటారు, అంటే ఇది కావాలి అది కావాలని అడుగుతూ ఉంటారు. ఇంకా అట్లా చేయాల్సి వచ్చింది. కానీ ఈ రోజైతే అసలు స్టవ్ జోలికే వెళ్ళలేదన్నమాట నేను. ఇంకా డైరెక్ట్ వంట చేసేద్దాము అని చెప్పేసి ఎడిటింగ్ వర్క్ అదంతా అయిపోయిన తర్వాత వంట దగ్గరికి అయితే వచ్చానండి. ఓ పక్కన స్టవ్ మీద అన్నం పెట్టేశాను. ఈరోజు బంగాళదుంప ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నా అనమాట. పిల్లలకి బంగాళదుంప ఫ్రై చాలా ఇష్టం అండి. నేను రెగ్యులర్గా ఏంటంటే ఉడకబెట్టేసి చేస్తున్నాను, కానీ ఉడకబెట్టి చేసి మళ్ళీ అది కూడా నాకు అంతే టైం అవుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది. దానికన్నా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనిపించింది. కొబ్బరి కారం వేద్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే టైంకి ఇంట్లో ఎండు కొబ్బరి లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొబ్బరి కారం ఏమీ వేయకుండా నార్మల్ కారం వేసేసి ఫ్రై అయితే చేసేసానండి.
పిల్లలు కొంచెం కాంప్లికేటెడ్, కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉన్న ఫుడ్ కంటే చాలా సింపుల్గా ఉన్న ఫుడ్డే మా పిల్లలు బాగా ఇష్టపడతారు. అందుకని నాకు కూడా ఈజీ అయిందనమాట. జస్ట్ తాలింపు వేసేసి ఫ్రై చేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ కూడా వేసేసి లాస్ట్లో దించేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసానంటే చూడడానికి మా వాళ్ళే కలర్ఫుల్గా ఉంటుంది, అమ్మ భలే ఉంది మా అని చెప్పేసి అంటారనమాట. కొంచెం చూడడానికి బాగుంటే కూడా మనకి ఎక్కువ తినాలనిపిస్తుంది కదా. అట్లా పిల్లలకి ఏంటంటే కొంచెం అట్లా గార్నిష్ చేసామనుకోండి, పిల్లల్ని ఈజీగా మాయ చేసేయచ్చు అబ్బా. ఒక్కొక్కసారి కుదరదులే కానీ ఒక్కొక్కసారి మాత్రం మోసం చేసేయచ్చు అనమాట. ఇంకా అట్లా మంచిగా గార్నిష్ చేసుంటే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు 12:40 అలా 12:40 12:45 అట్లా వస్తారండి. వాళ్ళు వచ్చేసరికి 12:45 అట్లా అయ్యిద్ది. ఒక 10 నిమిషాలు అటు ఇటు వస్తూ ఉంటారనమాట. అయితే వాళ్ళు ఇంకొక 1 అవర్లో వస్తారు అనుకున్నప్పుడు నేను వంట స్టార్ట్ చేస్తాను. ఈ 1 అవర్లో నేను వీడియోలు తీసుకుంటూ చెయ్యాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్దండి. అందుకని చెప్పేసి ఒక 1 అవర్ ముందు స్టార్ట్ చేస్తాను. ఎంత ఈజీ రెసిపీ అయినా కూడా ఈ వీడియోలు ఇవన్నీ పనులు పెట్టుకున్నాను అంటే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. కిచెన్ కొంచెం చూసి చూడనట్టు వదిలేండి అబ్బా. స్టవ్ మీద నేను బంగాళదుంప ముక్కలు అవన్నీ తిప్పుతూ ఉంటే ముక్కలన్నీ కూడా పైకి పడ్డాయి. ఇంకా కింద పడినవి నేను ఎందుకు వేయడం అని చెప్పేసి ఇంక అట్లా వదిలేసాను. తర్వాత నీట్గా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి వంట చేసిన తర్వాత ఒక్కసారే క్లీన్ చేసుకుంటా అండి. మళ్ళీ అప్పుడే క్లీన్ చేయడం, మళ్ళీ అప్పుడే తీయడం, ఇంకా అట్లా ఏమి పెట్టుకోను. పిల్లలు వచ్చారండి, ఇంకా నేనేమి షూట్ చేయలేదు. పిల్లలు వచ్చింది తినింది, వాళ్ళైతే వచ్చి తినేసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ నాకు ఈరోజు న్యూ కలెక్షన్ ఒకటి వచ్చిందండి, శారీ కలెక్షను. దానికోసం అని చెప్పేసి వీడియో ఒకటి చెయ్యాలి, అదే చెప్తున్నా అనమాట మీకు. మార్నింగ్ నుంచి ఖాళీగా ఉన్నట్టు ఉంటాను నేను, కానీ తెలియకుండానే టైం అయిపోతూ ఉంటుందండి. ఏదో ఒక పని చేసామనుకోండి, ఇది అయిపోయిన తర్వాత ఇంకో పని చేద్దాం, ఇది అయిపోయిన తర్వాత ఇంకొక పని చేద్దాం, అయ్యా అవనీలే ఇది అన్నట్టుగా కూర్చుంటాను. నాకే తెలియకుండానే పని తర్వాత పని, పని తర్వాత పని అయిపోతూ ఉంటుంది. టైం కూడా అలానే అయిపోద్దబ్బా. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఖాళీగా ఉన్నానా నేను అని చెప్పేసి అనిపిస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నా సరే. కానీ ఇంకా తప్పదు. పిల్లలు అయిపోయిన తర్వాత ఏమో అండి, నేను ఎలా ఉందంటే నా పని క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదండి. ప్రతిసారి నేను చెప్పేదే ఏదో ఒక పని, వీడియోస్ అని, శారీ కలెక్షన్ వీడియోస్ అని, ఇన్స్టా అని, పిల్లలు, ఇంట్లో పని అన్నీ చేస్తున్నట్టే ఉంటాను. కానీ ఏమో అబ్బా, ఎందుకనో కొన్ని కొన్ని విషయాల్లో సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. కానీ తప్పదు, మనం చేసే పని ఆపొద్దు కాబట్టి ఒక పని అనుకున్నాము అంటే అది చేసుకుంటా వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. నా పని నేను వదలకుండా. ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ శారీ కలెక్షన్ వీడియో చేశాను, నిన్న రిలీజ్ చేసేసాను అనమాట ఇన్స్టాలో, తర్వాత యూట్యూబ్లో వచ్చేసినాయి. అయితే ఇవేంటంటే మనం జస్ట్ మీకు 1 minute video వస్తుంది అంతే అండి. కానీ ఆ 1 minute video కోసం బ్యాక్గ్రౌండ్లో నాకు దగ్గర దగ్గర గంట పని ఉంటుంది. ఆ శారీస్ అన్నీ తీసుకురావడం, వాటన్నిటిని హ్యాంగర్కి తగిలించుకోవడం, తర్వాత వీడియోస్ మీకు 1 మినిటే ఉంటుంది కదా, చాలా టైం పట్టిద్దండి అదంతా షూట్ చేసుకోవడం. తర్వాత కలెక్షన్ అదే వీడియో షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత వాటన్నింటిని మళ్ళీ ఇద్దండి ఇట్లా కవర్లో పెట్టేసుకొని నీట్గా ఎక్కడవక్కడ సర్దేసుకోవడం. మళ్ళీ ఇప్పుడు మనం కస్టమర్స్కి ఇవ్వాలి కదండి, ఎలా పడితే అలా ఉంటే మనం ఇవ్వలేం కదా, నీట్గా పెట్టుకోవాలి కాబట్టి మళ్ళీ వీడియో షూటింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ నేను పెట్టేసుకుంటాను అనమాట. కవర్స్లో పెట్టేసి అక్కడ వెనకమాల అల్మారా ఉంది కదా, అల్మారాలో పెట్టేసుకుంటాను. 1 మినిట్ వీడియో కోసం దగ్గర దగ్గర 1 అవర్ పైనే కష్టపడుతుంటాను అనమాట. ఒక పక్కనేమో చెమటలు కక్కుకుంటూ కూర్చోవాలి, ఫ్యాన్ వేసుకుంటేనేమో శారీస్ కదండి అటు ఇటు ఇటు అటు ఎగిరిపోతూ ఉంటాయి అనమాట. వెనకమాల కట్టిన కటన్ కూడా గాలికి ఊగుతూ ఉంటుంది, ఇటు సామాన్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, నీట్గా ఉండదు వీడియో. మరి ఆ మధ్య మధ్యలో చెమటలు పోస్తూ ఉంటాయి తుడుచుకుంటూ. మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే హడావిడిలో ఏం చెప్పాలనుకుంటున్నామో మర్చిపోతాం, మళ్ళీ ఆ పలానా బిట్ మర్చిపోయాము అని చెప్పేసి మళ్ళీ గుర్తు తెచ్చుకోవటం మామూలుగా ఉండదండి అసలు. ఒక 1 మినిట్ వీడియో కోసం కూడా చాలా కష్టపడాలి, అయినా తప్పదు అని చెప్పేసి ఇంకట్లా చేసుకుంటూ ఉన్నాను. ఈ శారీస్ వచ్చేసరికి ఫెండి క్రష్ శారీస్ అండి, ఈ మధ్య బాగా ట్రెండ్ అయినాయి అనమాట, ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. అవే తీసుకొచ్చాను. చాలా బడ్జెట్లో వస్తున్నాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కలనేత అంటారు కదా, అలా వస్తాయి అనమాట. మనం పర్టికులర్ కలర్ ఇది అని చెప్పలేము, చాలా బాగుంటాయి. చాలా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఎవరికైనా కావాలి అని అంటే మన ముకుంద ఛానల్లో మన పర్సనల్ నంబర్ ఉందండి, బిజినెస్ నంబర్ ఉంది, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఎవరైనా ముకుంద ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకనంటే నాకు ఇన్స్టాలో అయితే ఆర్డర్స్ వస్తున్నాయి కానీ యూట్యూబ్ నుంచి అయితే ఆర్డర్స్ అస్సలు రావట్లేదు. నేను అదే చూస్తున్నా, మనకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, అలాంటిది యూట్యూబ్లో ఎందుకని ఆర్డర్స్ రావట్లేదు, స్టాక్ అంతా మనకి ఇన్స్టాలోనే అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను అనమాట. యూట్యూబ్ నుంచి కూడా సపోర్ట్ బిజినెస్కి ఉంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.